ఓట్ల చోరీ అంశంపై Congress పార్టీ ఫోకస్ పెట్టింది. ఇదే అంశంపై Congress అగ్రనేత రాహుల్ గాంధీ ఇటీవల బీహార్లో 16 రోజుల పాటు యాత్ర చేశారు. తాజాగా ఓట్ల చోరీ అంశంపై Congress అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మాట్లాడారు. పదేళ్లుగా ఓట్ల చోరీకి పాల్పడిన వారిని కేంద్ర ఎన్నికల సంఘం కాపాడుతూ వస్తుందని ఆయన నిప్పులు చెరిగారు. ఓట్ల చోరీతోనే అనేక రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలోకి వచ్చిందని ఖర్గే ఆరోపించారు.
కేంద్ర ఎన్నికల సంఘంపై Congress అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే మండిపడ్డారు. దాదాపు 10 ఏళ్లుగా ఓట్ల చోరీకి పాల్పడిన వారిని కేంద్ర ఎన్నికల సంఘం కాపాడుతూ వస్తోందన్న ఆయన నిప్పులు చెరిగారు. ఓట్ల చోరీకి సంబంధించిన కీలక సమాచారాన్ని కేంద్ర ఎన్నికల సంఘం దాచిపెట్టిందని మల్లికార్జున ఖర్గే మండిపడ్డారు. అంతేకాదు, 2023లో కర్ణాటక అసెంబ్లీకి ఎన్నికలు జరిగిన సంగతిని ఆయన గుర్తు చేశారు. కాగా ఈ ఎన్నికలకు ముందు ఓటర్ జాబితా నుంచి భారీ సంఖ్యలో ఓట్లు తొలగించడానికి కేంద్ర ఎన్నికల సంఘం అనేక ప్రయత్నాలు చేసిందని ఆయన మండిపడ్డారు. అయితే ఇప్పటి సదరు కీలక డేటా వెలుగు చూడలేదని Congress అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వెల్లడించారు. కాగా 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు అలాంద్ నియోజకవర్గంలో Congress అభిమానులు అనేక మంది ఓట్లను కేంద్ర ఎన్నికల సంఘం తొలగించిందని ఆయన పేర్కొన్నారు. ఈ ఓట్ల తొలగింపునకు సంబంధించిన వాస్తవాలను Congress పార్టీ బయటపెట్టిందన్నారు మల్లికార్జున ఖర్గే. అప్పట్లో అలంద్ నియోజకవర్గంలో వేలాది మంది ఓట్లు కోల్పోయారని ఖర్గే వెల్లడించారు. ఓట్ల చోరీకి సంబంధించిన అనేక సాక్ష్యాలు ఉన్నప్పటికీ వాటిని బయటపెట్టడానికి కేంద్ర ఎన్నికల సంఘం ముందుకు రావడం లేదని ఖర్గే ఆరోపించారు. ఓట్ల చోరీ యత్నాలు వెలుగు చూడనివ్వకుండా ఈసీ వ్యవహరిస్తోందని ఆయన ఘాటు ఆరోపణలు చేశారు. గత 10 ఏళ్ల కాలంలో ఓట్ల చోరీ పాల్పడిన వారిని రక్షించడమే లక్ష్యంగా కేంద్ర ఎన్నికల సంఘం పనిచేస్తోందని మల్లికార్జున ఖర్గే నిప్పులు చెరిగారు. అంతేకాదు, అందుకు చట్టాలను మార్చడానికి కూడా కేంద్ర ఎన్నికల సంఘం వెనకాడ్డం లేదని ఆయన ఆరోపించారు. కాగా 2023లో కర్ణాటకలో చేసిన పనే 2025లో బీహార్లో కూడా కేంద్ర ఎన్నికల సంఘం చేయబోతోందని ఆయన సూటిగా ఆరోపించారు. ఈ ఏడాది చివర్లో జరగనున్న ఎన్నికల్లో బీజేపీ కూటమిని గెలిపించడానికి కేంద్ర ఎన్నికల సంఘం ప్రయత్నిస్తోందని మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. అంతేకాదు, గత కొంతకాలంగా అనేక రాష్ట్రాల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో Congress పార్టీ ఓడిపోయింది. ఒక మాటలో చెప్పాలంటే Congress ను వరుస పరాజయాలు వెంటాడాయి. ప్రధానంగా హర్యానా, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి ఆ పార్టీకి మింగుడు పడలేదు. కాగా తమ పార్టీ వరుస పరాజయాలకు ఓట్ల చోరీనే కారణమని మల్లికార్జున ఖర్గే ఆరోపించారు.
అయితే బీహార్ ఎన్నికల్లో ఒక్క సీటును కూడా చోరీ కానిచ్చేది లేదన్నారు మల్లికార్జున ఖర్గే. బీజేపీ అలాగే ఎన్నికల సంఘం కుయుక్తులను అడ్డుకుంటామని ఆయన పేర్కొన్నారు. ఎన్నికల తర్వాత బీహార్లోని డబుల్ ఇంజన్ సర్కార్ పడిపోతుందని మల్లికార్జున ఖర్గే జోస్యం చెప్పారు. కాగా ఓట్ల చోరీ అంశంపై Congress అగ్రనేత రాహుల్ గాంధీ ఇటీవల బీహార్లో పర్యటించారు. దాదాపు ఓటర్ అధికార్ యాత్ర పేరుతో ఆయన పర్యటించారు. మొత్తం 1300 కిలోమీటర్లకు పైగా ఓటర్ అధికార్ యాత్ర కొనసాగింది. ఈ సందర్భంగా ఓటు హక్కు సామాన్యుడి దగ్గరున్న వజ్రాయుధం అని అన్నారాయన. అంతేకాదు, ఓటు హక్కుపై ప్రజలను ఆయన చైతన్యపరిచారు. కాగా ఓటర్ అధికార్ యాత్ర తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ అలాగే ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ కూడా పాల్గొన్నారు. రాహుల్ గాంధీ పోరాటానికి తమ మద్దతు తెలియజేశారు. ఇదిలా ఉంటే పాట్నాలో జరిగిన ముగింపు సభలో బీజేపీపై రాహుల్ గాంధీ నిప్పులు చెరిగారు. మొత్తం మీద బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్ల చోరీ కీలకాంశం కానుంది.